మాట ఇవ్వడమంటే అది ఒక వీలునామా రాసినట్టే. ప్రస్తుత రాజకీయాల్లో మాట ఇవ్వడం అందరూ చేస్తారు. ఆ మాట మీద నిలబడే వాళ్లు చాలా అరుదుగా ఉంటారు. ఇటువంటి రేర్ పొలిటికల్ లీడరే మన విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్. యువగళం పాదయాత్రలోనూ తనను ప్రజలు కలిసినప్పుడు మంగళగిరి నియోజకవర్గానికి ఆయన చాలా హామీలిచ్చారు. అవి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. కొన్ని లీగల్ సమస్యలున్నవి దీర్ఘకాలంగా పరిష్కారం చేయలేని వాటి గురించి ఎవరైనా అడిగితే సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తానని చెబుతారే కాని చేస్తానని చెప్పరు యువనేత లోకేష్. మాట ఇస్తే ఆరు నూరైనా నెరవేర్చి తీరుతారు నారా లోకేష్ అని ప్రజలే చెబుతున్నారు. యువగళం తొలి వంద కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం ప్రాంతంలో కిడ్నీ రోగులు ఎక్కువ మంది తమకు డయాలసిస్ సెంటర్ కావాలని కోరారు. అధికారంలోకి వచ్చిన వెంటనే డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో ఏళ్లుగా ప్రభుత్వ భూముల్లో నివాసముంటున్న వారికి ఇంటి పట్టాలు ఇస్తామని వాగ్దానం చేశారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే పట్టాలిచ్చేందుకు ఎదురయ్యే సమస్యలను పరిష్కరించి వేలాది మందికి ఇళ్లకు పట్టాలు పంపిణీ చేశారు. యువగళం పాదయాత్రలో మరో హామీకి మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ అంకురార్పణ చేశారు. చిన్నకాకాని వద్ద ఏడు పాయింట్ మూడు ఐదు ఎకరాల్లో యాభై రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల వ్యయంతో వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేశారు. యువగళం పాదయాత్రలో నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన ఐదేళ్లలో ఇరవై లక్షల ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు ఇవ్వడమే ధ్యేయమని చెప్పారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రఖ్యాత కంపెనీలను ఏపీకి రప్పించి లక్షల ఉద్యోగాల కల్పనకు మార్గం చేశారు. టీసీఎల్ పన్నెండు వేల ఉద్యోగాలు, హెచ్సీఎల్ విస్తరణ, రిలయన్స్ సిబీజీ ప్లాంట్లు, లూలు మాల్, అశోక్ లేలాండ్ వంటివి కార్యకలాపాలు మొదలుపెట్టాయి. మెగా డిఎస్సి ఇస్తామని మాటిచ్చిన లోకేష్ తానే విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో ఆ హామీ నెరవేర్చే బాధ్యత కూడా తీసుకుని పదహారు వేల మూడు వందల అరవై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయించారు. తన మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చేనేతల కష్టాలు చూసి చలించిపోయిన నారా లోకేష్ చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ముందు తన హామీని ఉంచారు. ప్రభుత్వం చేనేత కార్మికుల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్ల వరకు, పవర్ లూమ్లకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. పాదయాత్రలో తనను కలిసిన విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ కష్టాలు విని చలించిపోయిన నారా లోకేష్ తాను అధికారంలోకి వస్తే బకాయిలు చెల్లించడంతో పాటు నేరుగా కాలేజీలకు ఫీజు చెల్లిస్తామని చెప్పారు. లోకేష్ హామీ మేరకు ఈ విద్యా సంవత్సరంలో ఇప్పటికే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేశారు.
సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన ఘటనలు లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు విద్యార్థులు. యువగళం పాదయాత్రలో బటన్ నొక్కితే మీ వాట్సాప్లోనే మీకు సర్టిఫికెట్లు అందేలా చేస్తానని భరోసా ఇచ్చారు. మాటిచ్చినట్టుగానే వాట్సాప్ గవర్నెన్స్ మన మిత్రుని తీసుకొచ్చి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, విద్యార్థులకు క్షణాల్లో సర్టిఫికెట్ పొందేలా చేశారు. రెండు వందలకు పైగా పౌర సేవలను వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందిస్తున్నారు. బోధనేతర పనులతో ఇబ్బంది పడుతున్నామని, యాప్ల భారం పెరిగిందని టీచర్లు లోకేష్ దృష్టికి తెచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ పదుల సంఖ్యలో యాప్ల స్థానంలో సింగిల్ యాప్ తెచ్చారు. టీచర్లకు బోధనేతర పనులు తప్పించారు. బాత్రూం ఫోటోలు తీసే బాధ్యతలను తీసేశారు. ఇచ్చిన మాట ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ వెళుతున్న విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రజలు ఆత్మీయ బంధువులా భావిస్తున్నారు.